బలహీన వర్గాల నోటికాడి ముద్ద లాగవద్దని రాష్ట్ర బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లతోనే స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్తామన్నారు. పది శాతం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇచ్చినప్పుడు ఎవరూ వ్యతిరేకించలేదని గుర్తు చేశారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వటం వల్ల రాజ్యాంగబద్ధంగా వచ్చిన ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లకు ఎలాంటి ఇబ్బందులుండవన్నారు. ఉభయ సభల్లో అన్ని పార్టీల మద్దతుతో మూడ్ ఆఫ్ హౌస్ తీసుకుని రిజర్వేషన్ల బిల్లు పెట్టడం జరిగిందన్నారు. దానిని గవర్నర్కు పంపడం జరిగిందని, గవర్నర్ దానిని రాష్ట్రపతికి పంపించడం జరిగిందని, ఇటీవల తమిళనాడులో కూడా కోర్టు తీర్పు రాష్ట్రాలు పంపిన ప్రతిపాదనలు గవర్నర్ రాష్ట్రపతి దగ్గర పెండింగ్ లో ఉంటే వాటిని అమలు చేసుకోవచ్చని తెలిపిందని పేర్కొన్నారు. దాని ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయడానికి జీవో నెంబర్ తొమ్మిది తీసుకొచ్చామని తెలిపారు. చట్టాలు న్యాయాల పట్ల గౌరవం ఉందని, తమిళనాడులో అరవై శాతం రిజర్వేషన్లు అమలవుతున్నాయని గుర్తు చేశారు. తెలంగాణ కోసం సకల జనులు ఎలా కొట్లాడాయో నలభై రెండు శాతం బలహీన వర్గాల రిజర్వేషన్లు కాపాడుకునే బాధ్యత తెలంగాణ సమాజం మీద ఉందన్నారు. నీళ్లు, నిధులు, నియామకాల కోసం ఉద్యమించామని స్వయంగా కల్వకుంట్ల కవిత చెప్పారని, ఇలా ఇంట్లో బంగారం అయితే తెలంగాణ మొత్తం బంగారం అవుతుందన్నారు. చట్టంలో కోర్టుకు వెళ్లే హక్కు ఉందని, తమిళనాడులో కూడా కోర్టుకు వెళ్లారని, ఆయన విజయం సాధించారని, తెలంగాణలో కూడా విజయం సాధిస్తామని పొన్నం ధీమా వ్యక్తం చేశారు.
కూర్చోవాలని కూడా ఈ వేదిక నుంచి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై బాబు.
Thank you, thank you M P గారు. This is
BC శాఖ మంత్రులు Ponnam Prabhakar గారికి, గౌరవ పెద్దలు బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ గారికి, అదేవిధంగా గౌరవ పెద్దలు నమస్కారం. జై మార్కండేయ. ముఖ్యంగా కొండా లక్ష్మణ్ బాపూజీ గారు మాట్లాడాలంటే శాఖ చైర్మన్ ఏ మల్లయ్య గారితో చాలా సఖ్యతగా, చాలా దగ్గర విధంగా కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఉండేవారు. సంవత్సరంలో ఇందిరా పార్క్ వద్ద కొండా లక్ష్మణ్ బాబు ఇంటర్ ఫస్ట్ ఇయర్ అవుతున్నాను. ఏ మల్లయ్య గారి ఇంటికి వెళ్ళడం జరిగింది. కారణం నాకు తెలియదు. ఒక పెద్దలు జరిగిన ఒక సంఘటన పెంపొందించాలంటే యువత రావాలన్న ఒక్క మాటనే ఇప్పుడు నేను మీ ముందు మాట్లాడుతున్నాను. నా గుర్తు, అప్పుడు నేను టెన్త్ పాస్ అయ్యాను. మా కుల సంబంధించిన కుల తెలియని పత్రం కోసం ఇందిరా పార్క్ వద్దకు పెద్ద మనిషి ఈ పూజ్యులు కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఆ ఇంట్లో ఉండడం జరిగింది. ఒక నిర్ణయాలు బీసీలు ఏ విధంగా కానివ్వండి, ఇదే విధంగా కొండా లక్ష్మణ్ బాపూజీ గారు కానివ్వండి, దానికన్నా ముందు.
బ్లాక్ గా చేసి కుల సర్వే నిర్వహించినాం. దాని ఆధారంగా, కుల సర్వే ఆధారంగా ఎవరు ఎంత ఉన్నారో తెలుసుకొని దానికి అనుగుణంగా రిజర్వేషన్ల శాతాన్ని పెంచడానికి సబ్ కమిటీ వేసుకొని దాని తదుపరి కేబినెట్ నిర్ణయం తీసుకొని చట్టసభలో చర్చించి అన్ని రాజకీయ పార్టీల మద్దతుతోటి మూడ్ ఆఫ్ the house ఏకగ్రీవంగా తీర్మానం చేసుకుని గౌరవ గవర్నర్ గారికి పంపడం జరిగింది. గౌరవ గవర్నర్ గారు దాన్ని రాష్ట్రపతి గారికి పంపడం జరిగింది. ఇటీవల తమిళనాడులో కూడా గవర్నర్లు, రాష్ట్రపతులు ఒకవేళ రాష్ట్రాల ప్రతిపాదనలు పెండింగ్లు ఉంటే ఇటు టీమ్స్ వాటిని అమలు చేసుకోవచ్చు అనేటువంటి చెప్పిన దాని ప్రకారంగా, ఆ ప్రియాంబుల్ ప్రకారంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ గెజిట్ నెంబర్ ఆ చట్టం మూడు నాలుగు ప్రకారంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించి
ఫోన్ బ్రదర్, ఫోన్
చట్టం జీవో తీసుకొచ్చినాం, జీవో నెంబర్ నైన్ ద్వారా. నేను కొంతమందిని కోరుతా ఉన్నా, మేము ఎవరిని ఈడబ్ల్యూఎస్ పది శాతం ఇచ్చినా ఎవరు వ్యతిరేకించలే, అందరికీ న్యాయం జరగాలని కోరుకుంటా ఉన్నాం. ఇందులో రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి ఎస్సీల రిజర్వేషన్లకు ఎక్కడ ఇబ్బంది జరగదు, రాజ్యాంగబద్ధంగా ఉన్న ఎస్టీలకు ఎక్కడ రిజర్వేషన్ ఇబ్బంది కలగదు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పది శాతం ఈడబ్ల్యూఎస్ కూడా ఇబ్బంది జరగదు.
ఫోన్ ఇంకా
మా హక్కు కోసం మేమేదో ప్రాధాయపడి ప్రభుత్వం రాహుల్ గాంధీ గారి మాట ప్రకారంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే ఆ నోటిగాడి ముద్దను కొట్టే ప్రయత్నం జరుగుతుంది. దయచేసి నేను కోర్టులకు ఎదురొద్దనను, న్యాయస్థానాల పట్ల గౌరవం ఉంది. కానీ ఇప్పటికే తమిళనాడులో కూడా అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ జరుగుతుంది. ఇది కొత్త కాదు, ఎవరి హక్కును గుంజుకుంటున్నది కాదు. కాబట్టి వారందరికీ మరొకసారి తెలంగాణ ప్రభుత్వం పక్షాన బలహీన వర్గాల బిడ్డగా, బలహీన వర్గాల మంత్రిగా ప్రజాస్వామ్యంలో ఆనాడు తెలంగాణకు సకల జనులు ఎట్లా కొట్లాడుకున్నారో ఇవాళ ప్రభుత్వం ఇస్తున్న ఈ యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్ కాపాడుకునే బాధ్యత తెలంగాణ సమాజం మీద ఉన్నది. బలహీన వర్గాల మేధావులు, ఇది ఇవాళ రాజకీయ రిజర్వేషన్లే కాదు, విద్యా ఉపాధిలో కూడా వస్తుంది. బలహీన వర్గాల అభ్యున్నతి కొరకు కాంగ్రెస్ అంటేనే సామాజిక న్యాయానికి ఛాంపియన్. ప్రభుత్వం మీ పక్షాన ఉంది, ప్రభుత్వ ఆలోచన మీ పక్షాన ఉంది. దాని ప్రకారంగా జీవోలు వచ్చినాయి, చట్టాలు చేయబడ్డాయి. వాటిని కాపాడుకునే ప్రయత్నంలో ఎవరికి ఎంత శక్తి ఉంటే వారంతతోటి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ కాపాడుకునే ప్రయత్నం చేయాలి. మేము తప్పకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్ తోటి ఎన్నికలు నిర్వహిస్తామనే మాటను మరొక్కసారి ఖచ్చితంగా తెలియజేస్తాం. మాట్లాడితే ఎందుకు మాట్లాడుతున్నా అంటే, టీఆర్ఎస్ పార్టీ అత్తగారు అల్లుడొస్తేడా కోళ్ళేడ కమ్ముతారు, మేకలేడ కస్తారు డబుల్ బెడ్రూమ్ లో, లేకపోతే మూడెకరాల జాగనో నిరుద్యోగ భృత్యో చాలా ఉన్నాయి.
ఓకేనా?
వాళ్ళేదో బతుకమ్మ పాట పదేళ్లు పాలించరు. ఉమ్మడి రాష్ట్రంలో నీళ్లు నిధులు నియామకాల కోసం కొట్లాడాం. నీళ్లు నిధులు నియామకాలు నీ ఫామ్ హౌస్ కో నీ ఇంటికో రబ్బర్ చెప్పులేసుకుంటే వాళ్ళు మొత్తం లక్షల రూపాయలు చెప్పులేసుకుంటే వాళ్ళు ఓడిమారిండు. తెలంగాణ ప్రజల జీవితాలు ఎట్లున్నాయి నేను చెప్పలే, కవిత గారు చెప్పారు, వాళ్ళ ఇంట్లో బంగారం అయితే తెలంగాణ బంగారం అయిందా అని. కాబట్టి వాటన్నిటిని సందర్భంలో మాట్లాడతాం. ఇవాళ నలభై రెండు శాతం రిజర్వేషన్ కి సంబంధించి మంత్రిగా, బీసీ బిడ్డగా తెలంగాణ సమాజానికి ఎవరు దీనికి ఆటంకం రాకుండా, నోరు కాడి ముద్దను చెడగొట్టకుండా మాకు సహకరించమని విజ్ఞప్తి చేస్తున్నా. ఇది కాపాడుకునే ప్రయత్నంలో బీసీల నాయకత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఐక్యంగా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నా. మిగతా కోర్టుకు ఏండ్రు, కోర్టులో ఉండగానే అమలు జరుగుతా ఉన్నాయి. ఇక్కడ కూడా అట్లా జరుగుతుందని ఆకాంక్షిస్తున్నాం. ఇక్కడ సుప్రీంకోర్టులో ఈ వారికే తమిళనాడుకు సంబంధించి ఎట్లా జరుగుతుందో ఇది కూడా ఆ కోవలోకి వెళ్లిపోతే మేము రిజర్వేషన్లు అమలు చేసుకుంటాం. అది రాష్ట్ర దేశవ్యాప్తంగా నిర్ణయం జరిగినా జరుగుతుంది మా ప్రభుత్వం వచ్చేంత.